మీ హృదయంలో ధ్యానం చేసుకునండి, ధ్యానం చేసుకునండి. ఇక్కడ ఉన్నారు, ఎంత కాలము నా నామాన్ని వ్యర్థపరుస్తావు? ఎంత కాలము అబద్ధమైనటువంటి వాటిని వెతుకుతావు? ఎంత కాలము ఎంత కాలము దేవుడు నీకు నాకు మనందరికీ ఆయుష్నిచ్చారు. రోజులున్నాయా మన జీవితంలో? నెలలున్నాయా? సంవత్సరాలు ఉన్నాయా? తెలీదు. ఎప్పుడు చనిపోతామో తెలీదు. దేవుడు నీతో మనతో మాట్లాడుతున్న విషయాలండి, ఎంత కాలమున నామాన్ని అవమానపరుస్తావు? రా నా దేవుని యొక్క వాక్యాన్ని మనం పూర్తిగా తెలుసుకోవాలి, దేవుని మనం పూర్తిగా పట్టుకోవాలి అని దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఎంతకాలం నా నామాన్ని అవమానపరుస్తావు? ఎంతకాలము నా నా గౌరవమును అవమానముగా మార్చేస్తావు మార్చేస్తావు. ఏమైపోయింది? తినుచు త్రాగుచు ఇష్టానుసారమైన జీవితాన్ని ఇష్టానుసారమైన జీవితాన్ని ఎంతకాలము నా నామాన్ని అవమానపరుస్తావు? ఎంతకాలము అబద్ధమైన వాటిని వెతుకుతావు? సత్యం తెలుసుకో. ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారు. వెంటనే ఆ ఊరు నుంచి మరలా వెంటనే ఆ దూతలకి సమాధానం చెప్పి ఆ దూతలు మాట్లాడుతూ ఉన్నారు, అయ్యా నువ్వు ఇక్కడ ఉండడం కష్టం, ఇంకా నీ ఉంటే నీ జీవితం పాడైపోద్ది, నీ కుటుంబం పాడైపోద్ది, నీ బిడ్డలు పాడైపోతారని చెప్పి వెంటనే దేవదూతలు అతను చేయి పట్టుకుని, ఆ బిడ్డలకి చేయి పట్టుకుని, ఆ లోతు భార్యకి చేయి పట్టుకుని వెంటనే మీకున్నటువంటి అల్లుల్ని కూడా తీసుకుని రా అంటే అల్లుళ్ళు ఏం చేశారంటే ఎగతాళి చేశారు. అంటే అప్పటికి వివాహం అవ్వలేదంటే నిశ్చితార్థం అయ్యిందమంటే ఎగతాళి చేశారు, అల్లుళ్ళు ఎగతాళి చేశారు. ఏంటి నాశనం అయిపోతుందా, మాకు చెప్పావులే నువ్వు అన్నట్లుగా ఉన్నారు. సత్యం చెప్పినప్పుడు దాన్ని తెలుసుకో, దాన్ని అవలంబించు, దాన్ని దాన్ని జీవితాన్ని నువ్వు నువ్వు దాన్ని పూర్తిగా నువ్వు పాటించకునా పాటించకపోయినా దాన్ని జీవితంలోకి నీ హృదయంలోకి తీసుకుని ఒక దిక్కున పెట్టినప్పుడు, ఒక పక్కన పెట్టినప్పుడు ఏదో ఒక రోజున ఆ సత్యం నిన్ను కదిలిస్తుంది. ఆ సత్యము నిన్ను సత్యంలోకి నడిపిస్తుంది. ఆ సత్యము అనేకమైనటువంటి అక్రమ సంబంధాలు, అనేకమైనటువంటి అనేక విషయాల్లో, అనేక తప్పుల్లో, అనేక పొరపాటుల్లో, అనేక అబద్ధాల్లో మనం వెళ్లకుండా ఆ సత్యము ఏదో ఒక రోజున నీ హృదయంలో దాగబడినటువంటి ఆ సత్యము నీకు ఏదో ఒక రోజున పనిచేస్తుంది. ఆ సత్యాన్ని మనం దాచుకోవాలి దాచుకోవాలి. అందుకే నీ హృదయమైనటువంటి పలకల మీద ధ్యానం ఉంచుకో. ఎంతకాలము నా నామాన్ని అవమానపరుస్తావు? ఎంతకాలము అబద్ధమైన వాటిని వెతుకుతావు? ఎంతకాలము ఆ విగ్రహాల సంబంధమైనటువంటి వాటిని పూజిస్తావు? రా, బయటికి రా అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి ఏం చేశారు వెంటనే.